హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే ముగ్గేసి ఇంట్లోకి వచ్చిన. ఇక నైవేద్యం తినే పిట్ట వచ్చింది, తింటుంది. ఇక అది ఉన్నప్పుడు మనం మాట్లాడొద్దని వెనక సిరి వాయిస్ ఓరిస్తున్నా. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఆల్రెడీ ముగ్గులు వేసిన, ఇప్పుడే ముగ్గులేసి ఇంట్లోకి వచ్చిన, వాయిస్ వినిపించింది. పొద్దున్నే మబ్బుల ఐదు గంటలకి స్టార్ట్ అయ్యి అన్ని పక్షులు, చిట్టి పక్షులు, ఊర పిచ్చుకలు, ఇప్పటిది నైవేద్యం తినే పిట్ట. ఇవి మూడు రకాలు కంపల్సరీ వస్తాయి. అవి చూడండి చిట్టి పిట్టలు. రామచిలుక రాలేదు ఇంకా. రామచిలుకలు కూడా ఆ మధ్య అయితే ఐదారు వస్తుండే, ఇక ఇప్పుడు ఒకటో రెండో వస్తున్నాయి. అక్కడ అది మళ్ళీ వచ్చింది. జామకాయలు అయితే పైన ఉన్నాయి చూడండి, దూరగాయలు ఉన్నాయి. చిట్టి పిట్టలు ఎంత చక్కగా ఉరుకుతున్నాయి. ఇటు నుంచి ఊర పిచ్చుకలు వస్తున్నట్టున్నాయి. ఇంకోటి రానే వచ్చింది. మనం ఇక్కడ ఒక కెమెరా పెట్టుకొని ఉంటే ఒకటికొకటి వస్తే తింటే పోతాయి. చిట్టి పిట్ట. ఇక ఇక సూర్యోదయం కనిపిస్తలేదు. ఊర పిచ్చుకలు ఇట్లా ఒకటి వెళ్ళిన తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. అబ్బా, అక్కడైతే జామకాయలు ఒక గుత్తిలాగున్నాయి. అమ్మ, ఐదారు ఉన్నాయా ఇంకెక్కువ, చాలా ఉన్నాయి ఒక్క దగ్గరే. ఎంత జూమ్ చేసినా అక్కడ కనిపిస్తలేదు, చాలా ఉన్నాయి. ఇంట్లోకి ఇట్లా వెళ్ళినో లేదో ఊర పిచ్చుకలు వచ్చినాయి. ఇట్లా వస్తూనే ఉంటాయి, ఇంకెప్పటికీ ఏదో ఒకటి తిరుగుతూనే ఉంటాయి పక్షులు. ఒకటి వస్తుంది, ఒకటి పోతాయి, అంతే ఇంకా. కానీ పక్షులను చూడడం కూడా ఒక ఇష్టం ఉండాలి. కొందరు అంతా పట్టించుకోరు, కాకపోతే పక్షులను కూడా చూస్తే మనకు మానసిక ఉల్లాసం కలుగుతుంది అట్లా. సరే మరి రొటీన్ స్టార్ట్ చేద్దాం.
అది వచ్చి తినచ్చు కదా, అల్లరి చేస్తుంది. ఇంకొకటి వస్తుంటే రెండు కలిసి తింటాయి. నిజంగా పక్షులకు జ్ఞానం ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఇంట్లోకి వెళ్తున్నా. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు ఇప్పుడు మన పూజ సంపూర్ణమైంది. ఇక చూడండి, ఇంత ఎండలో కూడా అయితే చాలాసేపటి నుండి అరుస్తుంది. కనీసం ఒకసారి చూద్దామని వచ్చిన. అది చూడండి, అసలు మన మాటలు వినబడితే పైకి వెళ్ళిపోతాయి. అటు ఇటు తల దింపుకుంటా అది అల్లరి చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడికి రాకపోతే ఇంకా కొంచెంసేపు పక్కనే ఉండి అరుస్తుండే. నేను Aruna Nandagiri. ఈరోజు మరి మన వంట ఒక డిఫరెంట్గా ఉండబోతుంది, చూపిస్తా. ఇగో చూడండి, చారుకు మిరపకాయలు కాల్చిపెట్టిన. ఇగో రాయల పూతోటి పప్పు చేస్తున్నా. ఇదైతే ప్రకృతిలో మనకు దొరికేది, తినాలి. సంవత్సరంలో ఒక రెండు మూడు నెలలు అయితే వస్తుంది. ఇక తినాలి. ఇది ఇది ఎట్లా చేసుడో చూద్దాం. దీనికి పెసరపప్పే వాడతారు. నేను చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళు అయితే పెసరపప్పులు వేసి చేస్తారు. మనకి ఇక్కడ రోడ్డు పక్కకు ఎక్కడైనా మనం అబ్జర్వ్ చేస్తే గుత్తుల గుత్తులు ఎంత మంచిగా కనిపిస్తాయి అంటే చూడ్డానికి కూడా మొక్క చాలా బాగా కనిపిస్తుంది. ఇక రోడ్డు పక్కకు ఉంటుంది, తెంపుకొని మనం వండుకోవడమే. కాకపోతే దీన్ని ఓన్లీ రేకలే, పూల రెక్కలే వండుకుంటాం. ఇప్పుడు ఇక్కడ గిన్నె పెట్టిన నూనె వేద్దాం. Simple curry, easy method, taste మాత్రం బాగుంటుంది. ఇంకొకటి మనకి ఇది ఫ్రీగా మనం ఏం కొనుక్కోం. జనరల్గా ఇప్పుడున్న పరిస్థితులలో ఫ్రీగా మనం అసలు గాలి తప్పితే ఇంకేం తీసుకుంటలేం, అన్నీ కొనుక్కోవడమే కదా. అట్లాంటప్పుడు ఇది మనం రోడ్డు పక్కకు తెంపుకొని వండుకొని తింటే భలే ఉంటుంది. అయితే ఆరోగ్యకరమైంది. దీన్ని అయితే పెద్దవాళ్ళు పాతకాలం నుండి వాడేటోళ్ళు కాబట్టి నేను కూడా నాకు కనిపించగానే తెస్తా. ఇది కూడా తినాలి మనం అప్పుడప్పుడు. ఎందుకంటే పెద్దవాళ్ళు అంటే యాభై ఏళ్ళ కింద ఎట్లా అంటే వాళ్ళు ప్రకృతిలో దొరికేదే తిన్నారు, ఎట్లా ఉంటే అట్లా తిన్నారు. కాబట్టి మనం దాన్ని మార్చుకుంటూ రకరకాలుగా తయారు చేసుకుంటూ ఉన్న పోషక విలువలు పోతున్నాయి. ఇక మనం పద్ధతులు కూడా మారిన తర్వాత కూడా అన్ని అనారోగ్య సమస్యలే ఉన్నాయి. అప్పుడప్పుడు ఇట్లాంటివి తినాలి. దీనికి ఏం మందేయరు, దీనికి ఏం నీళ్ళు పోసి పెంచే ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే మొక్క, దాని పూలు. ఇవి పూలతోటి మనం వంట చేసుకుంటున్నాం. నూనె వేడవుతుంది. ఇప్పుడు ఇంకా జీలకర్ర వేసి కొత్తిమీర, మెంతి, పుదీనా మీరు ఏమైనా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర అవును ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసిన. పెసరపప్పు రెడీగా ఉంది, జీలకర్ర రెడీగా ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. మనకు ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం డబ్బులు లేకుండా తెచ్చుకొని తినేది ఏది లేదు అసలు. ఇది ఒకటి తప్పితే.
కొత్తిమీర ఇప్పుడు వేద్దాం, లాస్ట్కి కూడా మళ్ళీ వేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్, సింపుల్ మెథడ్. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఈ టైంలో పసుపు వేసుకుందాం మనం. పసుపు వేసిన తర్వాత రాళ్ళ పూలను కూడా వాటర్లో కడిగి తీసుకొచ్చిన. అయితే ఈ మొక్క ఫ్లవర్స్ అన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తాయి అంటే చాలా అందంగా గుత్తుల గుత్తులు ఉంటాయి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇట్లా కిందికి వేలాడబడ్డట్టు చాలా గుత్తులు గుత్తులు ఉంటాయి, ఈజీగా తెలిసిపోతుంది. ఇగో ఫంక్షన్ జరుగుతుంది. ఈ వంటలు అసలు షూట్ చేయాలనిపిస్తలేదు, ఈ ఫంక్షన్లు సౌండ్. ఇవి చూడండి, రెక్కలన్నీ లేసేద్దాం. పసుపు వేసినాం. పసుపు వేసిన తర్వాత ఈ రేల పూల రెక్కలు వేస్తున్నాం. దీని మీద ఒక మంచి సామెత కూడా ఉంది మన తెలంగాణలో. ఇప్పుడు మనం పెసరపప్పు వేసుకుందాం. ఇంట్లో వేరే పప్పులు వేయరు, పెసరపప్పే వేస్తారు. అంటే ఈజీగా ఉడుకుతుంది కదా అని మరి అమ్మ వాళ్ళు అయితే అట్లా వేసేటోళ్ళు. అయితే ఇది కొండగట్టుకు ఈ సమ్మర్లో ఎక్కువ కొండగట్టు, వేములవాడ ఇట్లా దర్శనాలు చేసుకోవడానికి వెళ్తారు. అట్లాంటప్పుడు మరి రాంగా తెచ్చుకునేటోళ్ళు. ఇక అట్లా నాకు తెలుసు. మేము ఎప్పుడైతే సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు కంపల్సరీ వండుతా నేను. మనకి ఇక్కడ దొరుకుతుంది కాబట్టి వాకింగ్ గ్రౌండ్లల్లో లేకుంటే రోడ్డు పక్కకు చాలా ఉంటుంది. ఎక్కడని కాకుండా హైదరాబాద్ పోయే రూట్లో కూడా చాలా ప్లేస్లలో మనకి ఇది కనిపిస్తుంది, తెచ్చి వండుకోవచ్చు. ప్రత్యేకించి దీంతో ఆరోగ్యకరమైన ఇంకేమేమి విషయాలు తెలియదు కానీ టేస్ట్ అయితే ఉంటుంది, కూర వండుకుంటారని తెలుసు. అయితే ఈ రాళ్ళ కాయలు అంటారు, ఈ కాయలు ఒకటి సామెత ఉంది, అది చేద్దాం. అయితే ఈ పూలు పూసిన తర్వాత కాయలు అవుతాయి కదా ఏ మొక్కకైనా, ఆ కాయలు నక్కలు తింటాయట. నక్కలు, ఫాక్స్ నక్కలు ఉంటాయి కదా, ఆ నక్కలకు ఈ రేలకాయలు తినుడు చాలా ఇష్టమట అని దాని మీద అయితే ఒక సామెత ఉంది, రేలకాయలు తిన్న నక్క అని సామెత ఉంది. అంటే కాయలు చాలా నచ్చుతాయట నక్కకు, తింటుందట. తిన్ననాడు కొన్ని తినకుండా ఫుల్గా తింటుందట. ఫుల్గా తిన్న తర్వాత విపరీతమైన కడుపున వస్తుందట. ఇక మళ్ళీ ఇక జన్మలో తినద్ది కాయలు అనుకుంటుందట. కానీ మళ్ళీ ఆకలి అయ్యేసరికి అన్నిటికంటే ఇదే టేస్ట్ అనిపిస్తుందట, మళ్ళీ తింటుంది. అట్లా అంటే మనం ఏదన్నా పనిని తప్పు అని తెలిసినా కూడా పదే పదే చేస్తారు కదా, అట్లాంటప్పుడు ఈ సామెత వాడతారు, రాలగాయలు తిన్న నక్కల, రాలగాయలు తిన్న నక్క శాస్త్రం అంటారు. ఇట్లా అంటారు పల్లెటూరులో.
ఏమో పాటలో ఏమో తలనొప్పి పాడైంది. సరే ఇక ఇప్పుడు పప్పు ఫ్రై అయింది కదా, దీనిలో వాటర్ వేసి మూత పెట్టినామంటే టెన్ మినిట్స్లో పప్పు రెడీ అయిపోతుంది. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ అల్లం పేస్ట్ వేసిన కదా అంతే, ఇంకా ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇక వీలైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, లేకుంటే ఇట్లనే ఉంచాలి. చూడండి వాటర్ వేసి కొత్తగా చేసే వాళ్ళైతే వన్ కప్పుకు వన్ అండ్ హాఫ్ కప్ ఎత్తే గింజలు గింజలు వస్తుంది. ఇది ర్యాల పూల పప్పు మస్తు మంచి టేస్ట్ ఉంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది. అంటే మేము చిన్నప్పటి నుండి ఇట్లా ఫ్రెష్ది తీసుకొచ్చి చేసుకుంటున్నాం కాబట్టి ఇక అట్లా నేను అప్పుడప్పుడు చేస్తా కంపల్సరీ. సంవత్సరంలో ఒక్కసారి రెండుసార్లు కంపల్సరీ చేయాలి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది, ఈ లోపల చారు చేద్దాం. చారుకు చింతపండు నానబెట్టించిన, మిర్చి కాల్చి పెట్టిన, ఇప్పుడు చేద్దాం. చింతపండు రసం తీసినాం. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డ వేద్దాం ఇంట్లో. అయితే ఇక ఉప్పు, తర్వాత ఉల్లిగడ్డలు వేద్దాం. మేము చిన్నప్పుడైతే దొడ్డు పేస్టోళ్ళు చారులో కంపల్సరీ దొడ్డు పేస్టోళ్ళు. మన పప్పు ఉడుకుతుంది, పప్పులో వేయడానికి కొత్తిమీర ఉంచిన నేను కొద్దిగా చారులో కూడా వేసుకోవచ్చు. చాలా ఉడికేటప్పుడు వేసిన నేను, అంటే అది ఆ ఉడికి కమ్మటి స్మెల్ వస్తుందని ఉడికేటప్పుడు వేస్తా. ఇక చూడండి, ఈ కరోనా టైం నుండి అన్నీ పచ్చి తినుడు కూడా బంద్ చేసినాం కదా. అంతకుముందు అయితే క్యారెట్ అన్నీ ఎక్కువ కట్ చేసి తినేటోళ్ళం కదా. ఇక ఆ మధ్య ఎందుకు ఇక అట్లా అయిపోయింది. ఇది ఒక రకంగా ఉంటుంది చారు, మంచి టేస్ట్ ఉంటుంది. అయితే మనకు చారుకు ఎంత కారం కావాలనో అంత కారం ఈ మిరపకాయలు వేసుకొని చేసుకోవాలి, ఇలా మిరప్పొడి వేయద్దు. అట్లాంటప్పుడు ఇది మంచి టేస్ట్ ఉంటుంది. మేము ఎక్కువ కారం తినాం కాబట్టి నేను ఇట్లా నాలుగు వేసిన అయినా బాగానే ఉంటుంది. ఇక ఇప్పుడు రాళ్ళుప్పుతోటి ఈ ఉల్లిగడ్డను ఇట్లా అనేసరికి ఏమవుతుందంటే ఉల్లిగడ్డ మొత్తం ఆ రాళ్ళుప్పుకు ఒక కరిగినట్టు అవుతుండే, అడి అయి మళ్ళీ ఉల్లిగడ్డ వాసన కమ్మగా వస్తుండే చారుకు. ఇక ఇప్పుడు ఇట్లా అంతా కలిసిన తర్వాత ఇట్లా నాలుక మీద ఒక చుక్క ఇట్లా వేసుకొని చూసేటోళ్ళు, నాలుక మీద ఉప్పు సరిపోయిందని అనుకునేటోళ్ళు. ఇక మనం చారు కూడా పోపేద్దాం. హ్యాండ్ వాష్ చేసుకుని వస్తా, పుల్కా చారు చేసుకుందాం. నేను ఆయిల్ ఎక్కువ తక్కువ పోస్తున్నా అని ఇది పెట్టుకున్నా. అంతకుముందు పాతకాలంలో కూడా ఇట్లా వాడేటోళ్ళు. ఆ మధ్య మనకు అమెజాన్లో ఆయిల్ కంటైనర్లు తీసుకున్న తర్వాత ఇక స్టైల్గా ఉండాలని తీసుకుంటే దాంతో ఎక్కువ నూనె పడుతుంది. కొన్ని కూరలకి ఏం కాదు, కొన్నిటికి అంతా బాగా పేరుకున్నట్టు అయి అంత చేతులకు అంటినట్టు అట్లా ఉంటే కూడా తినబుద్ధి కాదు, ఆరోగ్యానికి కూడా మంచివి కావు. మళ్ళీ ఇది పెట్టిన పాతొక రోత కొత్తొక వింత ఇట్లా ఉంటుంది కదా.
అండి చారు అవుతుంది, ఇక్కడ పప్పు ఉడుకుతుంది. మీకు ఈ లోపల పప్పు కూడా చూపిస్తా. పప్పు మనం ఒక గ్లాసు ఒక కప్పు పప్పు వేసుకుంటే ఒకటిన్నర వాటర్ వేసినామంటే కరెక్ట్ అవుతుంది. గింజలు గింజలే ఉండాలి, ఇది ముద్ద ముద్ద అయ్యే పప్పు కాదు, గింజల్లాగా ఉండాలి. కానీ ఉడుకుతుంది ఉడుకుతుంది కానీ మరీ ముద్దలాగా కాకుండా ఇట్లా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. దీనికి చారు కాంబినేషను కంపల్సరీ ఉండాలి. అంటే సాంబారు రసం అట్లాంటివి కాదు, చారు. ఇగో ఇది చారు, పచ్చి పులుసు అంటారు చాలామంది, కానీ మేము చారే అంటాం. చారు కాంబినేషన్లో బాగుంటుంది అది. ఇక కరివేపాకు వేసేద్దాం, సింపుల్. కొత్తిమీర కూడా వేస్తున్నా. కొత్తిమీర అవసరం లేదు అసలు అయితే, ఒక కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర ఉన్నది కాబట్టి వేసిన. పసుపు వేద్దాం, ఇక చారులు వేసేద్దాం. ఈ పోపును తీసి చారులు వేద్దాం. చూడండి మన చారు ఎంత చక్కగా రెడీ అయిందో. మూత పెడదాం. పప్పు దగ్గరికి వచ్చింది, కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర అది కొంచెం ఎక్కువ స్మెల్ వస్తుంది, అందుకని ఉడికేటప్పుడు వేసిన, మంచి స్మెల్ వస్తుందని కొత్తిమీర కూడా వేసినాం. ఇక చూడండి మంచిగా పప్పు ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. మంచి ప్రకృతి పరంగా దొరికిన ఒక ఆరోగ్యకరమైన కర్రీ ఈరోజు మనం తయారు చేసుకున్నాం. ఇప్పుడున్న పరిస్థితులలో అయితే ఫ్రీగా ఒకనాడు కూర వండుకునుడు, కూరగాయలు అంటే అది దొరకాయనే చెప్పాలి. ఎవరైనా ఫ్రెండ్స్ తోటలు అవి ఇవి అంటే అది ఫ్రీగా వచ్చినట్టు కాదు కదా, వాళ్ళు ఏదో మనకు ఫ్రెండ్షిప్లు ఇచ్చినట్టు. కానీ ఇది మాత్రం మన నుండి ఏది ఆశించకుండా ఒక మొక్క మనకు ఇయ్యడమే కదా. అట్లా ఇది తప్పకుండా ట్రై చేయండి. మన తెలంగాణలో అయితే చాలా ప్రాంతాలలో మనకు రోడ్ల పక్కకే ఉంటుంది. సరే.